నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికుల కొరతను తగ్గించేందుకు, సంక్షోభాన్ని నివారించేందుకు కువైట్ దేశం పలు దేశాలతో చర్చలు జరుపుతూ ఉంది. ఇందులో భాగంగా ఇథియోపియా దేశంతో చర్చలు జరిపి అలాగే యొక్క ఒప్పందాన్ని ఖరారు చేసుకుంటే కువైట్కు వచ్చే గృహ కార్మికులకు 21 రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వనున్నారు. తాజాగా కువైట్ మరియు ఫిలిప్పీన్ మధ్య మరొకసారి సమావేశం జరగనుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ మరియు ఫిలిప్పీన్ మధ్య త్వరలో సమావేశం జరగనున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయని చెప్పి గృహ కార్మికుల నియామక కార్యాలయ యజమానుల యూనియన్ డైరెక్టర్ మరియు సలహాదారుడు అయిన అబ్దుల్ అజీ ఆల్ అలీ గారు ప్రకటించారు. ఈ సమావేశం ద్వైపాక్షిక చర్చలను పునరుద్ధరించడం మరియు రెండు దేశాల మధ్య అంతరాన్ని తగ్గించడం, ఫిలిప్పీన్ నుంచి కొత్త గృహ కార్మికులను పంపే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం జరుగుతుందని చెప్పి, అలాగే ఈ యొక్క సమావేశంలో చర్చలు సఫలమవుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. ఇప్పటికే గృహ కార్మికులు ఫిలిప్పీన్ నుంచి కువైట్కు గృహ కార్మికులు రాకపోవడంతో కువైట్లో గృహ కార్మికుల సంక్షోభం ఏర్పడిందని చెప్పి, అలాగే కువైట్లోని ఇళ్లలో మనం చూసుకున్న 1,83,000 మంది ఫిలిప్పీన్ గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందులో మహిళలు ఎక్కువగా మనం చూసుకుంటే ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు. ఇతర దేశాలతో పోల్చుకుంటే ఫిలిప్పీన్ గృహ కార్మికులు ఇళ్లల్లో పనిచేసే మహిళల సంఖ్యలో మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. పురుషుల విషయానికి వస్తే భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. అలాగే మొత్తం గృహ కార్మికుల సంఖ్యలో మనం చూసుకుంటే భారతీయులు 2,50,000 మందికి పైగా భారతీయులు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.